గుర్తుపెట్టుకుంటారు. ఈ జిల్లాకు రావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలను ముందరుండి చేయండి. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నా, ఎప్పుడో ఇస్తాం, అరకొర ఇచ్చి మేము అన్నీ ఇస్తామని చెప్తే ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలు తిక్కలోళ్ళు కాదు. పోయిన సంవత్సరం రావాల్సినటువంటి 50,000 నుంచి 1,00,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఎదురు చూస్తున్నారు. ఈ సంవత్సరం కూడా నువ్వు చెప్పింటే అన్నీ చేయలేదు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండింటే ప్రతి రైతుకు 15,000 రూపాయలు డబ్బులు పడిండేది. ప్రతి ఒక్క మహిళకు ఆ యొక్క 15,000 18,000 రూపాయలు డబ్బులు పడిండేటివి. ఇక్కడటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు అమ్మఒడి పడిండేది. నీ మాదిరి చౌకబారుగా మాట్లాడలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ఒక సీజన్డ్ పాలిటీషియన్, ఒక మాటకు విలువ ఉంది, నాలుకకు కొంచెం విలువ ఉండాలి. నా నోట్లో నుంచి ఏమైనా మాట వస్తే 10 మంది వింటున్నారు, ఈ యొక్క నాలుకకు విలువ ఉండాలనే రకంగా ప్రవర్తించాలా. క్రెడిబిలిటీ లేదు నీకు. నువ్వు ఏమి చెప్పినావో దారిలో ఏది కనపడితే అది అబద్ధాలన్నీ చెప్పినావు. నువ్వు చెప్పడం కాకుండా నీ యొక్క మాట మీద విశ్వసనీయత లేదని చెప్పి నువ్వు pawan kalyan పక్కన చేసుకొని పవన్ కళ్యాణ్తో కూడా చెప్పించినావు. ఎక్కడికి పోయినా pawan kalyan కూడా చెప్పారు ఈ సూపర్ 6 మేము అమలు చేస్తామని చెప్పి. pawan kalyan గారు మీరు చెప్పినటువంటి మాటలను ముందు చేయండి. మీరు ఎన్నో రోజులు విధ్వంసం చేశారు, రాష్ట్రం విధ్వంసం అయిపోయింది గత 5 సంవత్సరాలు అని చెప్పే మాటలతో తప్పించుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు విషపూరితంగా ఎన్ని ప్రచారాలు చేసినా ఆయన అడుగు పెడితే ఒక ప్రభంజనంగా వస్తున్నారు జనం. ఆయన కదిలితే ఎక్కడికి పోతే అక్కడ వేలాది వేలగా తరలి వస్తున్నారు జనం. దానికి ప్రత్యక్ష నిదర్శనం pawan kalyan గారు మీరు చూశారు. రుయా హాస్పిటల్లో నీ సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి కదులితే జనం ఎట్లొచ్చారో, నువ్వు ఏ రకంగా పారిపోయినావో గుర్తుపెట్టుకో. క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నీ చేతగాల ఆ జనాన్ని ప్రపంచాన్ని చూసుకోలేక అరెస్ట్ చేయని చెప్పి నువ్వు అనే మాటలు ఉన్నాయి. నువ్వు కూర్చొని పరిగెత్తుకుంటూ పోయి కారులో కూర్చొని వెళ్ళిపోయినటువంటి క్లిప్పింగ్స్ ఉన్నాయి. అది జగన్మోహన్ రెడ్డి. మీరు ఎంతగా జగన్మోహన్ రెడ్డిని అపఖ్యాతి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఆంధ్రజ్యోతికి, ఈనాడుకు, ఈ ఎల్లో మీడియాకి అందరికీ చెప్తున్నాను, మీరు ఎంత అసత్యాలు ప్రచారం చేస్తే అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి కీర్తి ఈరోజు వ్యాపిస్తుంది. అబద్ధాల కన్నా ఒక హద్దు ఉండాలి. విధ్వంసం అంటే విధ్వంసం, ఏమి విధ్వంసం?